Power star Pawan Kalyan కోసం మరో పవర్ఫుల్ టైటిల్ రిజిస్టర్ అయింది. స్టార్ నిర్మాత దిల్ రాజు అర్జున అనే టైటిల్ ని రిజిస్టర్ చేయించినట్టు సమాచారం. వకీల్ సాబ్ తర్వాత మళ్లీ పవన్ తో కలిసి సినిమా చేయడానికి దిల్ రాజు సిద్ధమవుతున్నాడు. ఈ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంతో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా షూటింగ్ ని త్వరగా పూర్తి చేయడానికి మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే పవన్ కోసం మరో ఆసక్తికర టైటిల్ రిజిస్టర్ అయినట్టు సమాచారం. స్టార్ నిర్మాత దిల్ రాజు అర్జున అనే పవర్ఫుల్ టైటిల్ ని రిజిస్టర్ చేయించినట్టు సినీ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. గతంలో వకీల్ సాబ్తో పవన్ ను విజయవంతంగా పరిచయం చేసిన దిల్ రాజు మళ్లీ ఆయనతో సినిమా చేయడానికి సిద్ధమవుతున్నాడు. ఈ చిత్రానికి ఎవరు దర్శకత్వం వహిస్తారు, పవన్ ఈ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా అనేది ఆసక్తికరంగా మారింది. ఎస్ఎస్ రాజమౌళి మహేష్ బాబు కలయికలో రూపొందుతున్న అడ్వెంచర్ థ్రిల్లర్ వారణాసిపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మొదటి షెడ్యూల్ పూర్తయిన వెంటనే మహేష్ కుటుంబంతో వెకేషన్కి వెళ్లడంతో షూటింగ్ తాత్కాలికంగా నిలిచిపోయింది. గతంలో పాస్పోర్ట్ సీజ్ జోకులు వైరల్ కాగా ఇప్పుడు వెకేషన్ ఆపలేకపోయారంటూ నెటిజన్లు సరదాగా కామెంట్లు పెడుతున్నారు. ఈ విషయం గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా నటిస్తున్న గ్లోబ్ ట్రాటింగ్ అడ్వెంచర్ థ్రిల్లర్ వారణాసిపై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు ఏర్పడ్డాయి. టైటిల్ ప్రకటనతోనే ఈ చిత్రం ప్రేక్షకులను ఆకర్షించింది. నిర్మాత కేఎల్ నారాయణ రెండు వేల ఇరవై ఏడులో గ్రాండ్ రిలీజ్ లక్ష్యంగా పెట్టుకున్నారు. రాజమౌళి సినిమాలు సాధారణంగా మూడు నుంచి నాలుగేళ్లు తీసుకుంటే ఈసారి వేగంగా పూర్తి చేయాలని టీం కృషి చేస్తోంది. అయితే మొదటి షెడ్యూల్ ముగిసిన తర్వాత మహేష్ బాబు కుటుంబంతో విదేశాలకు వెకేషన్కి వెళ్లిపోవడంతో షూటింగ్కు తాత్కాలిక బ్రేక్ పడింది. దీంతో రెండో షెడ్యూల్ ఆలస్యమవుతుంది. గతంలో పాస్పోర్ట్ సీజ్ చేశారు అంటూ జోకులు వైరల్ అయితే ఇప్పుడు వెకేషన్ కూడా ఆపలేకపోయారంటూ సోషల్ మీడియాలో సరదా కామెంట్లు వస్తున్నాయి. జేమ్స్ కామెరూన్ దర్శకత్వంలో డిసెంబర్ పంతొమ్మిదిన రిలీజ్ అవుతున్న అవతార్ త్రీపై గ్లోబల్గా ఆసక్తి నెలకొంది. కానీ అమెరికాలో rebel star Prabhas the Raja Saab ఈ సినిమాను మించిపోయింది. రాజాసాబ్ సాధారణ టికెట్ ధర ఇరవై ఐదు డాలర్లుగా టీం నిర్ణయించింది. అదే మార్కెట్లో Avatar three IMAX three D ticket కూడా ఇరవై డాలర్లు ఉంది. ఈ అంశం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. ఈ విషయం గురించి పూర్తి డీటెయిల్స్ చూద్దాం. హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు జేమ్స్ కామెరూన్ రూపొందిస్తున్న విజువల్ వండర్ అవతార్ త్రీ ఈ నెల పంతొమ్మిదిన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా రిలీజ్ కి సిద్ధమవుతుంది. ఈ చిత్రంపై గ్లోబల్ ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఓవర్సీస్ మార్కెట్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. రెబల్ స్టార్ ప్రభాస్ హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న ది రాజాసాబ్ సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుంది. అమెరికా మార్కెట్లో ఈ చిత్రం సాధారణ టికెట్ కనీస ధరను ఇరవై ఐదు డాలర్లుగా నిర్ణయించారు. అదే మార్కెట్లో Avatar three IMAX three D ticket ధర కేవలం ఇరవై డాలర్లుగా ఉంది. అంటే ప్రభాస్ సినిమా సాధారణ టికెట్ కూడా అవతార్ త్రీ ప్రీమియం ఫార్మాట్ కంటే ఎక్కువగా ఉంది. ఈ విషయం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. భారీ అంచనాల మధ్య రాజాసాబ్ ఓవర్సీస్ ప్రేక్షకులకు ఎలాంటి ఆకర్షణ కలిగిస్తుందన్నది ఆసక్తికరంగా మారింది.